నమస్తే, welcome to TV4 Telugu news. Siddipet జిల్లా అక్బర్పేట్ భూంపల్లి మండలంలోని ఎనగుర్తి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి శ్రీ దోమకొండ అంజయ్య హాజరై నేటి బాలలు రేపటి పౌరులుగా ఎదగాలని మరియు క్రమశిక్షణతో బాగా చదువుకుని ఉన్నత స్థానాలు అధిరోహించాలని విద్యార్థులకు సూచించారు. మరియు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ రాజిరెడ్డి, ఉపాధ్యాయులు కవిత, సంధ్య, భరత్, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ కవిత మరియు మధ్యాహ్న భోజన కార్మికులు రవీందర్, లక్ష్మమ్మ, రమణ విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి నా సోదర సోదరి ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్సులు. మరి చిన్నారి విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మీరు ఉపాధ్యాయులుగా పాత్ర నిర్వహించిన సందర్భంలో మీరు ఎట్లా ఫీల్ అయ్యారు అనేది బహుశా ఇంతకుముందు బాగా చర్చించుకొని ఉండొచ్చు. ఒక్కరోజు పాత్ర నిర్వహిస్తే ఎంత ఇబ్బంది పడ్డారో మీకు బహుశా తెలిసే రావచ్చు. నాకు తెలిసి ప్రతిరోజు ఒక ఉపాధ్యాయులుగా మీ సాధక బాధకాలు, మీ యొక్క ఏమంటారంటే భావోద్వేగాల్ని మేము ఏ రకంగా పరిపుష్టి చేయాలి అనేది మాకెంత బాధ ఉంటుంది అనేది ఒకసారి మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి చిన్నారి ఉపాధ్యాయులుగా ప్రవర్తించినటువంటి ప్రియ శిష్యులకు మరి ప్రతిరోజు కూడా మేము ఇదే విధంగా ప్రవర్తిస్తామనే విషయాన్ని మీరు గమనించాలి. పెద్ద పెద్ద మాటలు.